ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SS media. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలం ఆకారం గ్రామానికి రావడం జరిగింది. ఆకారం గ్రామంలో ఒక రైతు గత 3-4 సంవత్సరాల నుంచి తన భూమి తను సేద్యం చేసుకోనియకుండా చుట్టుపక్కల వాళ్ళు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు అనేటువంటి సమస్యతోటి మన ఎస్ఎస్ మీడియాని ఆశ్రయించడం జరిగింది. మనం ప్రస్తుతం ఇక్కడికే రావడం జరిగింది. ఇదే ల్యాండ్కు ఇక్కడికి రావడం జరిగింది. ఈ ల్యాండ్లోనే ఉండడం జరిగింది. ఈ కాగితాలన్నీ కూడా మనం పరిశీలించడం జరిగింది. ఇది ఈ యొక్క భూమి వచ్చేసి 7 గుంటల భూమి. ఇది జెన్యున్ గా వీళ్ళకు వీళ్ళ భార్య వాళ్ళు వారసత్వంగా ఇచ్చినటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ లో మరి వాళ్ళకి సంబంధించిన పాలోళ్ళు ఇది ల్యాండ్ నీది కాదు అని చెప్పేసి కనీసం నాటు కూడా పెట్టినకుండా పక్కన పొలాలన్నీ కూడా నాటేసి ఉన్నాయి. ఈ ల్యాండ్ మాత్రం నాటేయకుండా ఇట్లనే పడవబడి ఉన్నటువంటి సందర్భం మనం ఇక్కడ చూడవచ్చు. కాబట్టి దీనికి సంబంధించి ఇంకోటి, ఇక్కడ ఏ బండి వచ్చినా కూడా బండి రానియకుండా అడ్డుకొని మరి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భం అని చెప్తా ఉన్నారు. వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. అసలు ఏమైంది ఏందనేది రైతు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి బీరప్ప గారు, ఏంది ఇప్పుడు మన మీడియాని ఎందుకు పిలిపించినా, ఏంది సమస్య ఏంది అనేది?
సమస్య అంటే ఇది నాది సార్, మాకు మా భార్య వాళ్ళ వారసత్వంగా వచ్చింది ఇది. అయితే ఇది కొద్ది రోజులు పడా పెట్టినాం. పడా పెట్టినందుకు వీడంగా పోయారు. పోయినందుకు మేము దున్నుతుంటే మేము దీని బదులు దానికి అవతలంగా ఇస్తాం అనేది చెప్పుకోవచ్చు. అందరికీ ఎరికే, ఇక్కడ ఎవరిని అడిగే చెప్తారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు డబ్బు బాగా బలం ఉంది, జనాలు ఎక్కువ కాబట్టి అహంకారంతో దున్నకుంటా ట్రాక్టర్ల మీద ఇప్పటికీ 2 బండ్ల మీద ఒక బండి మీద బండరాళ్ళు ఎత్తేసారు. బండ తీసుకున్నా ఎవరు రాకుండా దీన్ని ఆఫ్ చేస్తున్నారు. ఎట్లయినా నాకు న్యాయం చేయాలి. నేర్పి జనాలకు నేర్పి తోలుకొస్తారు.
కాదు, ఇప్పుడు మీకు కాగితాలలో కూడా నేను ఇప్పుడే అన్ని సర్వే నెంబర్ లో 7 గుంటల భూమి నీకు క్లియర్ గా ఉన్నది.
ఆడోళ్ళని మీదికి తోలుతారు. అన్ని ఉన్నాయి సార్. క్లియర్ ఉంది. సరే, ఎంత ఉంటుందో ఇంతవరకు ఇది
ఉంది. ఇప్పుడు బాట ఉందని అంటారా? సమస్య ఏంది ఇక్కడ నీకు? ఈ నుంచి బాట ఉందని అంటారా?
బాట ఉన్నది, మడి కూడా మాదే అంటారు. ఇప్పటిదాకా
అవసరమైతే నువ్వు బాట ఇవ్వకపోతే మడి కూడా నీది కాదు భూమి కూడా నీది కాదంటారు.
అంటారు, కాదంటారు. అంటే మీరు భాగం పెట్టు, నేను భాగం ఎత్తుకుంటా, ఏడనైనా సిద్ధమే నాకు, ఏడొచ్చినా ఎత్తుకుంటా భాగం, మీరు భాగం పెట్టు, నాకు భాగం ఎత్తుకుంటా నేను అన్నా. అంటే మేము పెట్టాం, నువ్వు పెట్టుకోపో అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు వాళ్ళు. జనాలు ఈ ఆడోళ్ళని తోలుతారు, మొగోళ్ళు నేర్పి పక్కకు పోతారు. తెచ్చి ఇక్కడ బండ్ల మీద తెచ్చి ఇక్కడ ఇడిచిపోతారు, అలా ఆడిపోతారు. ఇక ఆడోళ్ళు మీదికి పడతారు, గలలు పడతారు వచ్చి.
ఓకే, ఈ 7 గుంటల భూమి కోసం.
ఈ 7 గుంటల భూమి కోసం గల్లలు పట్టి కొడతారు.
ఇది ఇప్పుడు దీని మీద విషయం అయి మీ పెద్ద మనుషుల ఊర్లలో పోలీస్ స్టేషన్
పెట్టినాక కూడా వాళ్ళనే తిట్టారు. కాకపోతే వాళ్ళ కొలిచి మేము కొలిచాం అని కూడా వెనక 3 సార్లు.
ఇప్పుడు సరే 7 గుంటలు ఇది ఉంది, జెన్యున్ ఖాతా మీద ఉంది. ఈ రోజు కూడా ఆన్లైన్ లో చెక్ చేస్తే 515 E2/2 లో నీ నెంబర్ సర్వే నెంబర్ లో నీకు 7 గుంటల భూమి ఉందని చూపిస్తుంది. ఇప్పుడు కూడా చూపిస్తుంది.
Okay sir.
మరి 7 గుంటలు కొలిచేసి బాట ఉంటే తీసేసుకొని పోవచ్చు కదా?
చెప్పినా దా నాకు మూడు
పెద్ద మనుషులు ఆ తరీకన నీకు పంచాయతీ క్లియర్ చేస్తలేరా?
చెప్పారు. చెప్తే ఏయ్, ఎండాకాలం ఆలే అంటారు ఒక్కోసారి, ఏహే నీది నువ్వు దున్నుకోపని ఆలే అంటారు.
చేస్తలేరా?
మరి బిరుకొస్తాక దున్న నేను వాళ్ళే ఆడోళ్ళు వస్తారు, మొగోళ్ళు దున్నుకోపంటారు, ఆడోళ్ళు అడవస్తారు.
ఓకే.
అంటే అలా బుచ్చే పెద్ద మనిషి వాళ్ళ దాంట్లో గుంపు మేస్తున్నట్టు ఆయన. పొద్దుకల అందరు నేర్పుతాడు, వాళ్ళకి ఇలా దాపిస్తారు.
ఇప్పుడు పంచాయతీ దేనియకుండా.
అలా బుచ్చయ్య అనేది ఇక ఆయన అందరూ నేర్పి బైక్ ఆడ తోలుతాడు, ఇక ఆయన అటే పోతాడు. ఇక వీళ్ళు వచ్చి ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుని మాట్లాడతారు. ఇక మనిషి ఇక
చెప్పమ్మా, ఏంది మీ నాన్న ఇచ్చిండా నీకు ఇది?
మా నాన్న ఇచ్చిండు సార్ మాకు. మా నాన్న ఇస్తేనే ఇట్లా ధర్నా చేసి మమ్మల్ని వేసుకొని ఇస్తలేరు. 3 ఏళ్ల సంచి నన్ను పడవ పెట్టుకుంటారు, అలా వేసుకుంటారు. వేసుకొని
నువ్వు దున్తే ఏమంటారు? నువ్వు దున్తే
దున్నొద్దు, దున్నొద్దు, మేము పెట్టనీయం.
ఎందుకంటే
నీకు ఏడ ఉంది, నీకు ఈడ? నీకు లేదు.
కాగితాలు చూపిపోయినావు, కాగితాలు ఉన్నాయి.
కాగితాలు చూపించినా ఏది చూపించినా మాది ఇది.
కాదు, ఇప్పుడు మీ నాయన నీకు ఇచ్చినప్పుడు వాళ్ళు బతికే ఉన్నారుగా?
ఉన్నారు.
వాళ్ళకి తెలియదా?
వాళ్ళకి తెలుసు కానీ కావాలని చేస్తారు సార్ ఇట్లా మమ్మల్ని కావాలి పెట్టనీయొద్దు వీళ్ళని, వీళ్ళని ముందు పనియొద్దు అని.
ఇప్పుడు చుట్టుపక్కల పెద్ద మనుషులు, చుట్టుపక్కల పొలాలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళన్న అంటలేరా?
వాళ్ళు కూడా అంటనే ఉంటారు, దున్నుకోరి చేసుకోరి అంటారు, కానీ వీళ్ళు జాగనిస్తలేరు.
అన్నని మా అక్కకి ఇచ్చారు. వాళ్ళ అన్నని మా అక్కకి వేయటం వల్ల కొంచెం అప్పు అయింది, నేను ఇల్లు అమ్ముకుంటా అని నేను అన్నా. అంటే ఇది ఇట్ట టార్చర్ పెట్టి ఖర్చుల పాలు చేస్తే మునశాలకు అమ్ముతాడు అన్న జిజ్జుతోని వీళ్ళు. వాళ్ళ కాడ బొచ్చే డబ్బు ఉందట, కోటి డబ్బు, కోటి రూపాయలు ఉన్నాయి, 10 ఎకరాలు అమ్మినా కొంటాం మేము, నీ భూమి ఎంత అన్నట్టుగా మా మీద డబ్బు రిజర్వ్ చేసి లాక్కుందాం అన్నట్టుగా వాళ్ళు ఇది చేస్తారు సార్ ఇది. సార్,
ఇక మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పొలం అంతా ఇక అప్పుల పాలు అయితే అమ్ముతాడు ఇక.
కొత్త సీల్ అమ్ముతాడు.
ఇది మాకే వస్తది.
పడకుండా చేసిండు. ఇప్పుడు
ఈ పొలం ఇక వాళ్ళే వాల్చుకుందామని చూస్తారు ఇక, ఎంతో కొంత అమ్ముతాడు ఇబ్బంది పెడితే.
మొత్తం ఉట్టిగా కాల్చుకోకుండా డబ్బులు ఇచ్చి తీసుకుందాం, రాకుండా ఖర్చుల పాలు చేసేస్తే వాడు అమ్ముక దిగుతాడు. అట్లా.
ఓకే, ఓకే. ఓ, ఆ రకంగా
ఆ రకంగా ఇప్పుడు ఇబ్బందులు పెట్టడం, ఏ దానికి 10 ఒక్క దానికి కేసులు వేయడం. ఇప్పుడు 10 కేసులు దాకా వేసారు నా మీద.
కేసులు వేస్తే కూడా కేసులు కూడా తిరిగినాం.
కేసులు తిరిగినాం, ట్రాక్టర్ మీద రాళ్ళు ఎత్తేస్తే దండగా కట్టినాం.
Okay, okay.
ఇంకో ట్రాక్టర్ వస్తే ఇంత ఘోరం చేస్తారు.
అంత ఘోరంగా చేస్తుర్లే వాళ్ళు. మరి ఊర్లో పెద్ద మనుషులు, సర్పంచ్
పెద్ద మనుషులు పెడితే దున్నుకోపో అంటారు మళ్ళా. నేను రాసియం కొలుసుకోపో అంటారు ఇక.
ఓకే, ఓకే.
పెట్రోల్ డబ్బాలు పట్టుకొని నిలబడ్డారు.
గడ్డి కట్ట తెచ్చేస్తే గడ్డి కట్ట పెట్రోల్ పోసి కాలబెట్టరు.
ఓకే, ఓకే.
పచ్చి నీళ్ళకి తీసి ఆ గాతులు వేసింది. ఆ గాతులు చూడండి సార్ అక్కడ. ఆ గాతులు వేసి ఇట్లా మట్టి వేస్తుంటే దాని గడప కట్ట బయట వేసి పెట్రోల్ పోసి కాలబెట్టరు దాన్ని.
ఆ గాతు. ఆహాహా. గడ్డి వేస్తే.
గడ్డి వేస్తే గడ్డి కట్ట ఇప్పుడు కట్టలు కడతారు సార్, మిషన్ కట్టలు.
అవునవునవును.
మిషన్ కట్ట రెండు తెచ్చి ఆడికి పెట్టి దాని మట్టి వేస్తుంటే ఆ కట్టలు తీసి బయట వేసి పెట్రోల్ పోసి తగలబెట్టరు. ఆ ట్రాక్టర్ బావి మీదకి పోయి వస్తే కాలబెట్టి సంపుతానే వాడిని బెదిరించి
ఓకే, ఓకే. సరే, నీకైతే లీగల్ గా ఇప్పుడు ఈ కాగితం పరంగా గానీ, తర్వాత దీని పరంగా నీకు చూసినట్లయితే నీకైతే ఖచ్చితంగా ల్యాండ్ అనేది నీదే ఉంది, బీరప్ప ఉంది, అన్ని లీగల్ గా ఉన్నాయి. నువ్వు తక్షణమే మరి కలెక్టర్ గారిని సంప్రదించి, గ్రీవెన్స్ డే ఉంటది, ఆ రోజైనా కలిసి ఆర్డీఓ గారిని కలిసి నీకు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పండి ఆ రోజు.
చెప్తా సార్.
ఓకేనా?
Okay sir.
ఆ రోజు మేము కూడా మా ఛానల్ తరపు నుంచి ఖచ్చితంగా మేము వస్తాం.
Okay sir.
మీ న్యాయంగా మీకోసం అండగా ఉంటాం. ఎందుకంటే న్యాయం కోసం వాళ్ళు అన్యాయం చేసినా ఎవరిని చేసినా, నేను ఏమంటున్నా అంటే ఎవరు అన్యాయం చేసినా అది అన్యాయమే. ఎవరినన్నా అర్ధకాలంగా అన్యాయం ఎవరిని చేసినా అన్యాయమే అది.
న్యాయమే.
ఇప్పుడు నీకైతే లీగల్ గా 7 గుంటల భూమి ఉంది, క్లియర్ గా ఉంది, మీ వారసత్వం వచ్చిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, వీళ్ళకు ఎవరు కాంచి కొన్నారు ఏంది అనేటువంటిది డాక్యుమెంట్ కూడా ఉంది. ఇందులో చూస్తే మనకు ఇగో సాక్షుల సంతకాలు, ఇవన్నీ అమ్మినప్పుడు సాక్షుల సంతకాలు ఉన్నాయి, ఈ డాక్యుమెంట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, కొన్నట్టుగా డాక్యుమెంట్స్ ఉన్నది. ప్లస్ 7 గుంటల భూమి అనేది ఇక్కడ క్లియర్ గా ఉంది. దానికి సంబంధించి మీకు ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే మాత్రం ఇప్పుడు 7 గుంటలు కొలిచి మిగతాది బాట ఉంటే బాట తీసుకోండి, చేసుకోవచ్చు.
ఇస్తాం సార్.
ఓకే, మనం చూడొచ్చు, మనం ఇక్కడ ఈ రైతు యొక్క ఆవేదనను మనం చూడవచ్చు. ఖచ్చితంగా మరి వీళ్ళకు న్యాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆర్డీఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు కూడా స్పందించి మరి వీళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు స్పందించండి, వీళ్ళకు న్యాయం చేయండి. ఎందుకంటే రైతులు ఇలాంటి చిన్న చిన్న ల్యాండ్స్ కాడ పంచాయతీలు వేసుకొని ప్రాణాల దాకా తెచ్చుకొని వాళ్ళకి అనవసరంగా జైలు పాలు కావడం జరుగుతుంది. అవగాహన లేకుండా కొంతమంది పెద్ద మనుషులు కూడా వాళ్ళకి అవగాహన లేకుండా ఈ పంచాయతీని చాలా పెద్దగా చేయడం వల్ల వాళ్ళకు రేపన్నాడు ప్రాణానికే ప్రమాదం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ ల్యాండ్ ఇష్యూస్ వల్ల. కాబట్టి అధికారులు తక్షణమే దీంట్లో జోక్యం చేసుకొని వాళ్ళకి వచ్చినప్పుడు, ఆ బీరప్ప వచ్చినప్పుడు వాళ్ళకి స్పందించి మరి న్యాయం చేయాలని చెప్పి నేనైతే ఎస్ఎస్ మీడియా తరపు నుంచి కోరుతా ఉన్నా.